శ్రీరామ్ థియేటర్ అండి. సినిమా కాని అడుగుతున్నాను, సినిమాకైతే కాదులే ముందు పద అంటున్నాడు. దీంట్లో అయితే నా సామిరంగా సినిమా అయితే ఆడుతుంది. సినిమాకా అంటే కాదులే అంటున్నాడు. కానీ ఇక్కడికి వెళ్తామేమో అనుకున్నాం, కానీ కాదంట, ఇంకా ముందుకు వెళ్తున్నాం. ఎస్విసి మాల్ దాంట్లోకి ఏమైనా పిలిచబోతాడా, ఏమన్నా పిల్లలకి ఏమన్నా ప్లే స్టేషన్ ఆడిచ్చేకే ఏమో అని అనుకుంటున్నాను. ఎస్విసి మాల్కి అయితే వచ్చేసామండి. ఏమన్నా ఇక్కడికి ఏమన్నా షాపింగ్ చేపిస్తాడో మరి. ట్రైన్ చూడండి, ట్రైన్ ఎంత బుడ్డి ట్రైన్ ఎంత చూడముచ్చటగా ఉందో. దీంట్లో పిల్లల్ని ఎక్కించి తిప్పుతారనమాట. ఒక 2 రౌండ్స్ 3 రౌండ్స్ అలా 5 మినిట్స్ అట్లా ఉంటుంది అనమాట. ఎంత బాగుంది చూడండి, మ్యూజిక్ పెట్టారు. పెట్టి ట్రైన్ అయితే ఇది తిరుగుతుంది అనమాట పిల్లలకి. దీంట్లో ఫుల్ బాగా ఆడడానికి బాగుంటుందండి పిల్లలకి. ఎంట్రన్స్ అయితే ఇలా ఏనుగులతో ఇలా ఉందన్నమాట. చాలా బాగుంది, పిల్లలకైతే full enjoy. Train cost too much cost, 100 ఉంటుంది.
ఒక్కొక్కరికి 100.
ఒక్కొక్కరికి 100 అంట అండి. మా పిల్లలు ముగ్గురు ఉన్నారు, 300 అవుద్ది. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం. ఓ సైడ్ చూడు, ఇటురా, నన్ను ఇట్లా తీ, నన్ను తీ.
ఉయ్యారో.
సాయి వీడియోనా ఫోటోనా?
వీడియో.
వీడియోనా?
నువ్వు దిగవా?
వీడియో పెట్టాయి. చూడండి ఏనుగు చూసారా, ఎంత దూరం పో, ఎంత గ్రీన్ గ్రీన్ ఉందో అసలు. ఏనుగు పిల్ల, ఏనుగు పిల్ల ఇది. రెండు ఏనుగు పిల్లలు, అవతల ఒకటి ఉంది, ఇవతల ఒకటి ఉంది ఏనుగు పిల్ల.
Hi elephant, how are you అనమాట.
అసలు బుడ్డిగా అసలు ఎంత బాగున్నాయి. లోపల సీట్లు వచ్చి ట్రైన్ చూడండి ఎంత బాగుందో. ఒక 3 బోగీలు ఉన్నాయి అనమాట.
స్పీకర్స్.
ఇట్లా చూడు,
2 రూపీస్ కలెక్ట్ చేస్తారు.
3 బోగీలు ఉన్నాయి అంతే.
ఇది ఫ్రెండ్స్ సిటీ స్క్వేర్ మాల్, ఎంత పెద్దగా ఉంది చూడండి.
దిగ్గు. మీరు ఎదుట ఇది వస్తుంది.
ఇప్పుడైతే మేము లోపలికి వెళ్తున్నాం.
టైం ఏంది పమ్మ, హాఫ్ అన్ అవర్ ఉంది. టికెట్ ఓపెన్ చేసి
సీట్ అంట. ఏ రండి అటు సాయి మొత్తం అదంతా.
అది కూడా.
సో చూసారా, ఇదంతా ఇవన్నీ గర్ల్స్ లేడీస్ అంతా ఐస్ క్రీమ్స్ కదా,
Ice creams.
Ice cream.
కాదు చెప్తున్నా, వాళ్ళని ఏం తీస్తావు, పసరు పెట్టు. వాడికి ఎప్పుడు ఎప్పుడు గెలుపుతూనే ఉంటావు.
ఇట్లా తీసాయి నన్ను కూడా తీసుకుంది. మరి సినిమాకో మా పిల్లలు ప్లే స్టేషన్ కో తెలియదు కానీ తీసుకెళ్తున్నాడు, మేము వెళ్తానే ఉన్నాము.
మళ్ళీ ఎస్కలేటర్ అయితే వచ్చింది.
మా చిన్నమ్మాయి అయితే భయపడుతుందండి.
నేనైతే పోయినసారి అయితే పోయినాను.
పైకి ఎక్కు సార్, పైకి ఎక్కు. ఇది
ఇంకా పైకి వెళ్ళాలంటండి. నాలుగు చెప్పాలని ఊరికే సైలెన్స్ తీసేది కాదు.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే షాపింగ్ మాల్ చూడండి. మళ్ళీ ఇంకొక ఎస్కలేటర్ అయితే వచ్చింది
ఇది సై పైకి ఎక్కు.
చూడండి.
ఇంకా పైకి అయితే వెళ్తున్నామండి.
ఏ బాబా,
ఇంకా పైకి అయితే వెళ్తున్నాము.
ఆహా,
ఇదంతా ఫుడ్ కోర్ట్.
అది చూపి, అది ఆడదు.
ఇది ఫుడ్ కోర్ట్.
ఇక్కడ అన్ని మనం ఏమైనా సినిమా చూసినా, మనం ప్లే స్టేషన్ పోయినా, షాపింగ్ చేసినా ఇక్కడే తిని కూడా వెళ్ళొచ్చండి. ఇప్పుడైతే సినిమా థియేటర్ దగ్గర కానీ మీకు ఆల్మోస్ట్ అర్థమయ్యింది. చూడండి సినిమాలు అయితే ఇవైతే ఆడుతున్నాయి కదా, తీరా గుంటూరు కారం
తీరా గుంటూరు కారం.
ఆడుతున్నాయి సినిమాలు అయితే ఇవి ఆడుతున్నాయి. మా హస్బెండ్ అయితే అక్కడికైతే వెళ్ళాడు, మరి చూడాలి. సో ఏ వెళ్తాము ఏమో అని.
మీరైతే అక్కడ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా నేనైతే
ఇంకా చూడండి ఎంత గ్రీనరీ ఉందో అసలు.
వావ్.
జై నానా
ఇక్కడ ఇట్లా పెట్టినారా? సో మా పిల్లలు ఇంకా ఆనందాలకు అవధులు లేవండి అసలు.
అక్కడి నుంచి చూపి.
చూడండి ఇంకా ఇవన్నీ చూసేసరికి మా అబ్బాయికి రెండు కళ్ళు సరిపోవన్నమాట. మొత్తం అన్ని చూపించినారు. ఇది చూసారా? కన్ను ఇది ఇది వీడింది.
దగ్గర పోతారా ఎవరన్నా?
ఇది దూరం నుంచి.